వివేక్ ఇంకా జానుని నువ్వెందుకు వచ్చావు, వదినెందుకు రాలేదు అంటే, అయ్యో వివేక్ అక్క వస్తే ఇక్కడ అందరు చూసేస్తారు కదా, అందుకే నేను వచ్చాను, అక్క ఇక్కడ అందరు ఉంటే ఎలా వస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడే అర్జున్ వచ్చి లక్ష్మి ఇక్కడికి వస్తుంది, మంచి పని పూర్తి చేయడానికి లక్ష్మి మనందరి ముందుకి రాబోతుంది, అన్ని రోజులు అజ్ఞాతవాసంలో ఉంది, ఇప్పుడు మన ముందుకి వస్తుంది అంటే ఇక్కడికి ఎలా వస్తుంది అక్క అని చెప్పి జాను అంటే, అదిగో అటు చూడని చెప్పి ఇంకా అర్జున్ అంటాడు. లక్ష్మి సంయుక్తలాగా వస్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మి వస్తూ ఉంటే ఇంకా అందరూ తన చుట్టూ ఉండడంతో ఇంకా మిత్ర అరవింద వాళ్ళకి కనపడదు. ఇంకా లక్ష్మిని చూసిన జాను వివేక్ ఒక్కసారిగా షాక్ అవుతారు. దేవయాని జేఎంఆర్ కూతురు వచ్చేసినట్టుంది, ఏదో విధంగా మనం పరిచయం చేసుకోవాలి, మన బుట్టలో వేసుకోవాలి, వెళ్దాం పదా అని ఇంకా దేవయాని మనీషా బొకే పట్టుకొని వెళ్తారు. ఇంకా మనీషా దేవయాని లక్ష్మిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. లక్ష్మి మీ ఇద్దరు నా వైపు ఎందుకు అలా చూస్తున్నారు అని చెప్పి అంటే అది అది అని చెప్పి మనీషా అంటుంది. ఈ ఫ్లవర్ బొకే నాకేనా అని చెప్పి లక్ష్మి అంటే మీకే అని చెప్పి ఇంకా ఇస్తుంది. మనీషా దేవయాని ఇద్దరు షాక్లోనే ఉంటారు. నువ్వు అని చెప్పి దేవయాని సారీ మీరు ఎవరు అంటే I am Samyukta, JMR గారు మా నాన్న అని చెప్పి సంయుక్త అంటుంది. జేఎంఆర్ గారి కూతుర్ని సరిపోతుందా లేకపోతే ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలా అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. మీరు పక్కకి జరిగితే ఇంకా గెస్ట్లు ఉన్నారు అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. జాను తను అక్కేనా లేకపోతే అక్కలా ఉన్న మరో అమ్మాయి అని చెప్పి అర్జున్ అడుగుతుంది. అసలు ఎవరు తను అని చెప్పి అంటే చెప్తానా అని చెప్పి మరో మంచి పని కోసం అవతారం ఎత్తిన జేఎంఆర్ కూతురుగా అవతారం ఎత్తిన లక్ష్మి అని చెప్పి అర్జున్ అంటాడు. ఇంకా పిఏ అర్జున్ని పరిచయం చేస్తూ ఉంటుంది. ముఖ్యమైన బిజినెస్ మ్యాన్లలో ఇతను కూడా ఒకరు అని చెప్పి అర్జున్ని పరిచయం చేస్తుంది. ఇలాంటి ముఖ్యమైన మనుషుల్ని కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. అక్క అసలు సంయుక్తలా ఎందుకు మారింది, తన చుట్టూ ఉన్న మనుషుల్ని చూస్తే నాకు భయంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే నీ మనసులో ఉన్న అన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి అని చెప్పి ఇంక అర్జున్ అంటాడు. ఏమో అర్జున్ గారు అసలు నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పి జాను అంటుంది. తనతో మాట్లాడే అవకాశం నీకు వస్తుంది, అప్పుడు నీకున్న అన్ని అనుమానాలు తొలగిపోతాయి సరేనా అని చెప్పి ఇంకా అర్జున్ అంటాడు. ఇంకా జాను సరే అని అంటుంది. మనీషా ఇంకా షాక్లో ఉంటుంది. తను లక్ష్మీనే కదా లేకపోతే లక్ష్మిలాగా ఉన్న అమ్మాయా అని ఆలోచిస్తూ ఉంటుంది. లేదే మనం ఎక్కువ ఆలస్యం చేస్తున్నామేమో, అందరూ వెళ్ళి పలకరిస్తున్నారు, మనము పలకరిద్దామని చెప్పి అంటూ ఉంటే డాడ్ అందరికంటే లేటుగా అయినా పలకరించాలి లేదా స్పెషల్గా అయినా పలకరించాలి, అప్పుడే ఆవిడ చూపు మన మీద ఉంటుంది అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. పిఏ వచ్చి మీలాంటి ముఖ్యమైన బిజినెస్ మ్యాన్ల పరిచయం ఎంతో అవసరం, మీరు ఒకసారి వచ్చి పలకరిస్తారా అని చెప్తే ఇంకా సరే అని చెప్పి ఇంకా మిత్ర, అరవింద, జయదేవ్ సంయుక్తను కలవడానికి వెళ్తారు. ఇంకా మిత్ర welcome to India సంయుక్త గారు అనేసరికి ఇంకా లక్ష్మిని చూసి మిత్ర, అరవింద, జయదేవ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఎంఆర్ కూతురు ఏంటి లక్ష్మిలాగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకా లక్ష్మి అలాగే మిత్ర వైపు చూస్తూ ఉంటుంది. మనీష ఏమో మిత్రాన్ని చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా are you Mitra right అని చెప్పి మిత్రాని అడిగితే ఆ అంటాడు. She is your mom అని చెప్పి ఇంకా అరవిందని అడుగుతుంది. ఇంకా లక్ష్మి నమస్కారం ఆంటీ అని చెప్తుంది. నమస్కారం అంకుల్ అని చెప్పి ఇంకా జయదేవ్కి అంటుంది. మీ నాన్నగారు స్థాపించిన కంపెనీని చాలా కష్టపడి పైకి తీసుకొచ్చారంట కదా అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఎంతో మందికి ఆదర్శవంతులంట కదా అని చెప్పి ఇంకా లక్ష్మి మిత్రతో అంటూ ఉంటుంది. మీలాంటి వాళ్ళని కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అంటుంది. అసలు మిమ్మల్ని కలుసుకున్నందుకు నాకే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. నాన్నగారు స్థాపించబోయే ప్రాజెక్ట్కి చాలామంది పోటీ పడుతున్నారు కదా, మరి మీరు కూడా ఈ కాంపిటీషన్లో ప్రాజెక్ట్ సాధిస్తారని చెప్పి ఆశిస్తున్నాను అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. మనీషా, దేవయాని లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా దేవయాని మనిషిలా పోలిన మనుషులు ఏడుగురు ఉంటారని తెలుసు కదా అని చెప్పి అంటే అలాంటి పురాణాలను నేను నమ్మనంటే నాకు ప్రూఫ్ కావాలి అని చెప్పి ఇంకా మనీషా అంటుంది. ఎలాగైనా సంపాదిస్తాను అని చెప్పి ఇంకా మనీషా అంటుంది. ఏ మేడం మీరు స్పీచ్ ఇవ్వాలి, టైం అవుతుంది అని చెప్తే ఆ సరే అని చెప్పి ఇంకా మిత్ర గారు ఓకే ఆల్ the best అని చెప్పి ఇంకా లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. Thank you for watching. Please subscribe my channel.